కార్తీక రాజు కనుకనేమి అందరికన్నా పెద్దవాడు కింద పడిపోతుండ కానీ అయ్యా మామయ్య
బావా, ఓ బావా ఉన్నావా?
ఎల్లమ్మ పా పోదాం పా.
ఏ ఏడుకోదాము
అయ్యా అంటే నీకు తెలియదా?
అంటే కామారెడ్డికా?
నడు కామెడీ పా.
అవే బావా,
నీకు తింటానంటే నీకు బిర్యానీ పెడతా,
నేను తినకుండా నువ్వు పెట్టకుండా, నేను తినుడు బంధు నువ్వు
నువ్వేదంటే గది కో అంటే నీ ఏదంటే గది పెడతా, నీకు ఎందుకు బాధ? ఇట్లా అన్నాడు. పోదాంపా అన్నాడు.
అడవిలో బావయ్యా. గప్పుడు రేణుకి ఎల్లమ్మ కనుకనేమి ఏనాడు ముగ్గురు కార్తీక రాజు ఓడిపోయి కింద పడంగానే, ఒరే బావలారా, ఇవాళ ఈ రోజు లోపల నా చేతి కింద ఓడిన వాళ్ళు అవుతున్నారు అని చెప్పి రేణుకి ఎల్లమ్మ, బావా నేను కట్టే చీరాలు మీరన్నా కట్టారు,
నేను కట్టిన చీరలు నువ్వన్నా కట్టావా?
నేను కట్టే చీరాలు నువ్వన్నా కట్టావా,
నేనే కట్టిన చీరలు నువ్వన్నా కట్టావా?
నిన్ను రేఖలు నువ్వన్నా దొరికావా,
నేనే దొరికిన రంగాలు నువ్వన్నా దొరకావా?
నేను పెట్టే గాజులు నువ్వన్నా పెట్టావా.
నేనే పెట్టినా గాజులు నువ్వన్నా పెట్టావా?
ఒరే బావలార, మగవాళ్ళు తిరిగి మీరు వచ్చి కానీ ఆడి వాళ్ళు తిరిగి ఆడి బావ ఏనాడు కనుక ఓడిపోయినా చేతి కింద ఓడిపోయారా బావలాలా. నేను కట్టుకునే గాజులు నేను పెట్టుకునే సొమ్ములు నువ్వు పెట్టుకోవాలి, నేను కట్టుకునే చీరలు కట్టుకోవాలి. మొగోళ్ళు తిరుగులు వచ్చి మూటి మీద మొదలు ఉన్న మొగోళ్ళు అయితే నేను 2 గంట కొట్టేటోళ్ళు రా బావలాలా. వారి బావలు మీరు మొగోళ్ళు, నాకు ఎల్లమ్మ నాకు.
ఎల్లమ్మ
వీడేమో మారుతి కారు, వీడేమో బుల్లెట్ బైకు, వీడేమో ఏం చెప్తాడు నల్లోడు, వీడు ఎక్సలే, వీడు ఎక్సెల్ ఎత్తువాడు దానికి పోతుంది వీడ.
ఎక్సెల్ ఎక్సెల్ మరి
వీళ్ళు ముగ్గురు నాకు ఎల్లమ్మ నాకు నచ్చిర్రు. ఏమైంది నన్ను చేసుకుంటారా మీరు మొగోళ్ళ?
బండ్లు పంక్చర్ అయినాయి, ఏం చేయమని?
మీ ఒక్కొక్కరు బంగ్లాలో గాలిపోయిందా బావలాలా? మొగోళ్ళ తీరా మీరు వచ్చారు కాబట్టి నేను కట్టుకునే చీరలు మీరు కట్టుర్రి, మీరు పెట్టుకునే కాదు పెట్టుర్రి.
ఇంత బతుకు బతుకు నీ
ఆడి దాని కింద ఓడిపోయారు, మీది బతుకో లెక్కనా?
నన్ను ఆ మాట అంటే ఊళ్ళో ఊరు పెట్టుకొని సద్దు. నేను నీళ్ళ లేని బాయిలో దుంకేస్తా ఇప్పుడే.
నువ్వు కోటతో పోతారా వీడు నీ పానం. బావలాలా మీరు ఎట్లయితే ఓడిపోయారు కాబట్టి నేను కట్టుకునే చీర కట్టుకోరి, రేపటి మీ మూటి మీ మసాలా ఉంచుకోకురు, ఒక్కొక్కరు ఉన్నోళ్ళు ఉంచుకోకురా మీరు.
ఓసే ఓసే రేణుక ఎల్లమ్మ, అదాన హాడిదాని రేణుక ఎల్లమ్మ, అడ్డపట్ట కట్టేదాని హాడిదాని ఉన్నవ రేణుక ఎల్లమ్మ. గాజులు పెట్టిన కయ్యాడు కులము, మట్టలు పెట్టిన మాధవ సొడుదు కులము, మొదలు కట్టని మొండి కులం ఉన్నది రేణుక ఎల్లమ్మ. బామరావే రేణుక ఎల్లు రామ రామ,
అమర వేరే రామ రామ
ఏ బామ రావే రేణుక ఎల్లో రామ రామ.
రామ రామ రామ.
ఆ దయగల్ల బామ రావే రామ రామ.
రామ రామ రామ.
రేణుకా రేపు రేపటికల్లా రేణుక ఎల్లమ్మ లగ్గమైన గాని రేణుక ఎల్లమ్మ 16 పండుగ ఎత్తకొడతా రేణుక ఎల్లమ్మ. 16 పండుగ అయినా కానీ రేణుక ఎల్లమ్మ, నాగేళ్ళు ఎత్తకొడతా రేణుక ఎల్లమ్మ. ఎల్లమ్మ 10 మందిలో మా బతుకు రేణుక ఎల్లమ్మ, పల్సని ఎత్తి రేణుక ఎల్లమ్మ, ముగ్గుర్ల మా బతుకు రేణుక ఎల్లమ్మ, ముచ్చట్ల పాలు ఎత్తి రేణుక ఎల్లమ్మ. ఆ చెట్టుకోలు గుట్టాకోలు రామ రామ.
రామ రామ.
ఆ మీరు అన్న ఎడవాలి రామ రామ.
రామ రామ.
ఆ బామ రావే రేణుక ఎల్లో రామ రామ.
రామ రామ.
రేణుక రేపు రేపటి కల్లా రేణుక ఎల్లమ్మ లగ్గమైన గాని రేణుక ఎల్లమ్మ, నాగవెళ్ళ ఎత్తకూడతా, నాగవెళ్ళైనా కానీ పని పని ఎత్తకూడదా రేణుక ఎల్లమ్మ. నాదా నాదా అనుకుంటా రేణుక ఎల్లమ్మ, చెట్టుకోలు రేణుక ఎల్లమ్మ, గుట్టుకోలు రేణుక ఎల్లమ్మ, మీరు ఎడవాలి రేణుక ఎల్లమ్మ. ఆ కూడున్న సంసారపు రామ రామ.
సంసారమే రామ రామ.
ఆ కుక్కల పాలు కాదు రామ రామ.
రామ రామ.
ఆ నేను ఎలా ఎత్తానని రామ రామ.
నీ ఎలా ఎత్తావని రామ రామ.
ఆ అందరికన్నా పెద్దవాడు రామ రామ.
అందరికన్నా పెద్దవాడు రామ రామ.
ఆ కార్తీక రాజునేమో రామ రామ.
రామ రామ.
ఆ సత్తిచ్చి శాపనాలు రామ రామ.
నాటేస రామ రామ.
ఆ శాపనాలు పెట్టావంటే రామ రామ.
రామనాలు పెట్టబట్టే రామ రామ.
సట్టించి శాపనాలు పెట్టుకుంటా లోకిల్ల పెట్టుకెళ్ళిపోతా ఉన్నాడే ఓ రామ రామ.
అప్పుడు కనుకనేమి ముగ్గురు మేనబావలు ఏనాడు కనుకనేమి బామ రేణుక ఎల్లమ్మ మమ్మల్ని నలుగురు రూపాయలు నవ్వుల పాలు చేసి ముగ్గుట్ల ముచ్చట పాలు చేసి బామ రేణుక ఎల్లమ్మ మిమ్మల్ని కనుకనేమి బామ రేణుక ఎల్లమ్మ ఎవరిని లగ్గమైతో నేను చూస్తా బామ, ఎవరితో లగ్గమైతుందో నాగళ్ళు ఎత్తకూడదా, నాగళ్ళు అయిపోయినా నీ పాదర పండు ఎల్లగొడతాను. ఏనాడు ముగ్గురు కార్తీక రాజులైనా మరి సత్యది శాపన పెట్టి ఏనాడు వెళ్ళిపోతుంటే అప్పుడు రేణుక రేణుక ఎల్లవ్వ ఎల్లవ్వాయ్ ఎల్లవాయ్ నాయన మగమ కళ్ళ వస్తుంది. నాయన లోకాల శంకర ఎక్కడ పోతీవిరా నానా, ఇవాళ ఈ రోజు లోపల నాకు వాడి వాళ్ళతోటి మరి ఏనాడు కనుక మగవాళ్ళు వచ్చిన నీ తీరు మాటలు మాట్లాడుతుర్రా నాయన. నాయన మగమ కళ్ళవారు అవుతుంది. అబ్బా రేణుక ఎల్లవ్వ ఏమంట ఉన్నది నాయన లోకాల శంకర ఇప్పుడు గడి లోపల నీకు ఒక మాట చెప్తున్నారా నాయన. అయ్యో అయ్యయ్యోనే నాయన, అయ్యయ్యోనే నాయన, దాయి దాయి నాయన, దాయగల్లా నాయన, ప్రేమగల్లా నాయనా ఇవల్ల అడిగినవా ఒక మాట నానా నీకు చెప్పాను నాయనా లోకాల శంకర. ఇవాళ ఈ రోజులో ఒక మాట చెప్తున్నారా నానా? నాయనా లోకాల శంకర, నేను లగ్గమాడే మరి మగవాడు ఎట్లా ఉండాలంటే నాయనా లోకాల శంకర అడు వాడి దానికి పుట్టద్దు, వంశవంతుడు కావాలి, మగవానికి పుట్టడు, మోక్షం చెంది ఉండాలి నాయనా లోకాల శంకర. మరి నేను ఎట్లయితే వరాన పుట్టిండో గట్ల వరపుత్రుడు కావాలరా నాయనా లోకాల శంకర. నేను వరాన పుట్టిన కాబట్టి వరపుత్రుడిని లగ్గమాడతా కానీ ఒకనాడిగిన నేను ఇటువంటి మానభావం లగ్గం ఆడవాడు నాయనా లోకాల శంకర. ఓ నాయనా లోకాల శంకర, అయితే నేను ఎట్లయితే ఓరాన పుట్టిన కన్నా వరపుత్రుని తెచ్చి లగ్గం చేస్తే చెయ్యి, ఇటువంటి వాళ్ళని తోలుకుని రాక మగవానికి పుట్టద్దు మోక్షం చెందాలి, వాళ్ళు ఆడిదానికి పుట్టద్దు వంశవంతులు కావాలి. గటువంటి వాళ్ళని అయితే లగ్గం ఆడతా, లేకపోతే గిట్లనే ఉంటా పో.
నానా హాడిదాని కూటదు నానా, అవతారం ఎత్తాల నానా, మొగమని పుట్టదు నానా, మోక్షం చేద్దాం నాయనా. నాయన్నో రేపు రేపటికల్లా నాయన్నా కళ్ళ కలియుగ మందు నాయన్నా, కలియాదాపర మందు నాయన్నా, నేను ఎట్లా పుట్టినో నాయన్నా, నా లెక్కల వారాలు పుట్టాలి నాయనా వారికల్లా. అప్పుడు లోకాల సంగమయ్య ఏమి ఎత్త ఉన్నాడే ఓ రామ రామ.
కానాడు లోకాల శేఖరుడు ఏమనుకున్నాడు, నా బిడ్డ వరాన పుట్టింది వరపుత్రిక కాబట్టి నా బిడ్డ లెక్క వరాన పుట్టిన వరపుత్రుని తెచ్చి లగ్గం వేస్తాననుకున్నాడు సంగమయ్యా. నా బిడ్డ రేణుకు ఎల్లమ్మకు తగ్గట్టుగా వరాన పుట్టిన వరపుత్రుడు కావాలంటే ఎక్కడ దొరకల్లా అని గానాడు లోకాల శేఖరుడు భూలోక నగరం తవ్వలు పట్టుకొని భూలోక నగరం తవ్వలు పట్టుకొని బయలుదేరుతున్నాడు శివసంగమయ్యా. అరే హంతులేని ఆకాశం మీద పోసిరి మూడు చెరువు గట్టలు,
అంతులేని ఆకాశం మీద పోతిరి మూడు చెరువు గట్టలు,
అంతులేని ఆకాశం మీద పోసిరి మూడు చెరువు గట్టలు.
అంతులేని ఆకాశం మీద పొంతిరి మూడు చెరువు గట్టలు,
చెరువు చెరువే కానీ చెరువుల నీళ్ళే లేవు,
చెరువే గాని చెరగాని లేలేవు,
చెరువు చెరువే కానీ చెరువుల నీళ్ళే లేవు.
చెరువే గాని చెరగాని లేలేవు.
అయ్యో నీళ్లు లేనిగా చెరువు బేటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు,
అచ్చిరి కొడుకులు, అచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు,
నీళ్లు లేనిగా చెరువు బేటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు.
నీళ్ళు లేని మా చెరువు బయటికి హచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు,
ఒకరికి ఎద్దే లేదు, ఇద్దరికి అవసరమే లేదు,
ఎత్తే లేదు ఒకరికి వ్యవసాయమే లేదు,
ఒకనికి ఎద్దే లేదు, ఇద్దరికి అవసరమే లేదు.
ఒకరికి ఎత్తే లేదు ఇద్దరికి అవసరమే లేదు.
అయ్యో ఎద్దు యవసము లేని కాపులు దున్నిరి మూడు దొయ్యల పొలము.
లేని కాపులు ముగ్గురు మూడు తొమ్మిది కాపులు,
ఎద్దు యవసము లేని కాపులు దున్నిరి మూడు దొయ్యల పొలము.
ఎన్ని కాపులు ముగ్గురు ఎనిమిది కాపులు.
దున్నినా దుక్కే కాని దుక్కిల మొలకే లేదు,
నా దుక్కే గాని దుక్కిరా మొలకే లేదు,
పండిన వడ్లే కాని వడ్లకు గడ్డే లేదు.
వాట్లే గాని వాళ్ళకు గడ్డే లేదు.
అయ్యో గడ్డి లేని వడ్లు వట్టగా వచ్చిరి వగ్గ ఊరి కంట,
నేనుగా వచ్చిన గంట అట్లవతిగా ఊరి గంటగా,
గడ్డి లేనిగా వడ్లు వట్టగా వచ్చిరి ఒక్క ఊరి కంట.
నేనుగా వడ్లు పట్టుగా వచ్చిన గంట ఊరి గంటగా.
రెండిటికి అడుగులే లేవు, ఒకదానికి అంచులే లేదు,
అంటే లేవు వంద్రే లేదు,
ఒకటి ఉడకనే లేదు, రెండు మిడకనే లేవు.
దేవుడు లేదు, ఒకటి మిలకే లేదు.
అరే గగనాల మీదారా దేవుడత్తా ఉన్నాడా.
గగనాల మీద దేవుడతా ఉన్నారా.
లోకాల శంకరుడు కనుకనేమి నా బిడ్డకు తగ్గట్టుగా వరాన పుట్టిన వరపుత్రుని తీసుకొని వత్తనాన్ని దేవసంగమయ్య భూలోక నగరం దువ్వలు పట్టుకొని తిరుగుతున్నాడాట.
ఆ
ఎక్కడ చూసినా గాని నాయనా, ఎక్కడ చూసినా గాని వరాన పుట్టిన వరపుత్రుడు దొరుకుతలేడు. లోకాల శంకరుడు తిరిగి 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 వశకాంతుడైపోతున్నాడాట. ఉగాది ఎండలు ఉక్కుబడి రాలుతున్నాయి, దౌరపుండ్ల బెండలు దండి కొడుతున్నాయి, రోని మిరుగ బెండలు రోజ కొట్టబట్టనమ్మా. ఈ ఎండల వేడికి బండల దగడుకు లోకాల శంకరునికి ఎక్కలేని దూపలైతున్నాయట, ఎక్కలేని దూపలైతున్నాయి లోకాల శంకరునికి. ఎండ ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండోలే ఆనాడు లోకాల సంగమై అడవి తొవ్వలు పట్టుకుని అడవి లోపల ఎప్పుడు తిరుగుతున్నాడు. అడవి లోపల తిరుగుతుంటే ఉగాది ఎండలు ఒక్కుబడి రాలుతుంటే తవరపుండ పెండ దండి కొడుతున్న రోని మిరుగ పెండల రోయ కొట్టబట్టే. ఈ ఎండల వేడికి బండల తగడుకు లోకాల శంకరునికి ఎక్కలేని దూపలైపాయే. ఈ దూపలు నేను సార్లు ఆర్పుకుంటున్నాను లోకాల సంగమయ్యా.
చూస్తున్నా.
లూపారు అటువంటి ఏనాడు కలిగిన దూక అటువంటి ఒక సంగమయ్యా. ఆనాడు కనుకనే ఏడేడు గంగలు ఎల్లవారుతున్నాయి, సముద్రాల ఒడ్డుకొచ్చిండు. ఏడేడు సముద్రాలు ఎల్లవారుతున్నాయి, 14 సముద్రాలు పారవారుతున్నాయి. ఆ గంగల ఒడ్డు కచ్చి చూసేవారికల్లా, గంగల ఒడ్డు కచ్చి చూసేవారికల్లా కానాడు సంగమయ్యా ఆ గంగలో పడ ఏడు మల్లె పూలు మునుగుతున్నాయట, తేలుతున్నాయట.
అరే
అరే ఇదేమి విచిత్రమైపోయి, ఇదేమి కలిమాయ, ఏడు మల్లె పూలు గంగలో పడికి బుడుగు బుడుగు మునుగుతున్నాయి, తేలుతున్నాయి అనుకున్నాడు లోకాల శంకరుడు. దగ్గరికి పోయి చూసే వరకల్లా ఏడు మల్లె పూలల్ల కాదు దేవుడా, ఏడు మల్లె పూలల్ల ఏడుగురు మునులు కనబడుతున్నారు. ఏడు మల్లె పూలల్ల ఏడుగురు మునులు కనబడే వరకల్లా వీళ్ళు ఎవరు ఉన్నారు, వీరు సత్యవంతుల సామాన దీనుల వరాన పుట్టిరా లేదా వరపుత్రులు కాదా అని సంగమయ్యా అరిచేతుల అన్న ఆజ్ఞం పెట్టిండు లోకాల సంగమయ్యా. ఆనాడు కనుక కిందేడు లోకాలు మీదేడు లోకాలు సప్త పట్నాలు చూస్తున్నాడాట.
కింది ఏడు లోకాలు మీది ఏడు లోకాలు సప్తపట్నాలు లోకాలు చూసే వరకల్లా వీళ్ళు వరాన పుట్టిన వరపుత్రుల కాదా అని అరిచేతులు అంజనం పెట్టి చూస్తున్నాడు. అంజనం పెట్టి చూసే వరకల్లా ఆనాడు కనుకనేమి గౌతమాముని యొక్క సముద్రము తేటల మీద సముద్రం తేటల్ల తపస్సు చేసినప్పుడు ఆ యొక్క గౌతమామునికి అటువంటి యొక్క చెమట లోపల పుట్టిర్రు ఏడుగురు మునులు. గంగ లోపల పుట్టిర్రు, గంగ లోపలనే పెరిగిర్రు, అవ్వలేదు అయ్యలేదు, ఆడిదాని పుట్టలేదు వంశం ఎందిర్రు, మగవాని పుట్టలేదు మోక్షం ఎందిర్రు. ఈ యొక్క ఏడుగురు మునులు ఉన్నారు. ఈ ఏడుగురు మునుల పేర్లు ఏందో తెలుసుకుంటున్నా అని అరిచేతులు అంజన పెట్టి చూసే వరకల్లా సూర్యముని, చంద్రముని, పాలముని, నీలముని, ఆనాడు కనుక గౌతముని, గంగముని, అందరికన్నా చిన్నవాడు జగమేలవాడు జమదగ్ని ముని రాజని తెలుసుకున్నాడు శివజంగమయ్యా. ఈ ఏడుగురు మునులు ఏడు గంగలల్లా ఏడు మల్లె పూలల్లా మునుగుతున్నారు, తేలుతున్నారు. గంగలకేలి గంగ గడ్డకి ఎట్లా బయటకు రావాలి, ఏదన్నా ఒక ఉపాయం చేస్తానన్నాడు. కానాడు లోకాల శంకరుడు గంగ ఒడ్డు కాడ గనుకనేమి రెండు పొయ్యిరాళ్ళు పెట్టిండు. రెండు పొయ్యిరాళ్ళు పెట్టి మూడో దిక్కు మోకాలు అనిచ్చిండు. బంగారి బాణవ పెట్టి వంటలు ఎత్తుండు సంగమయ్యా. బంగారి బాణవ పెట్టి మూడో దిక్కు మోకాలు అనిచ్చి బంగారి బాణవ పెట్టి వంటలు ఎత్తుంటే మంట పెట్టినా కొద్ది చెక్కదలినా కొద్ది మోకాలు తీసేస్తున్నాడు. మా యొక్క బంగారి బాండవ బోలర పడిపోతున్నది. మళ్ళా పెడుతున్నాడు, మళ్ళా మోకాలు పెట్టి వంట ఎత్తున్నాడు. చెక్కదలినా కొద్ది మోకాలు తీసేసే వరకల్లా బంగారి బాండవ బోలర పడిపోతున్నది. గంగలున్న మునులు కాదు అమ్మా, గంగలున్న మునులు కళ్ళ చూస్తున్నారే. గంగ లోపల ఉన్న ఏడుగురు మునులు కళ్ళ చూసిర్రు. అయ్యయ్యో భగవంతా, ఈ పెద్ద మనిషి ఎవరో ఉన్నట్టు ఉన్నారు, ఈయనకు తినే నేర్పు ఉన్నది కానీ వండుకునే నేర్పు లేనట్టు ఉన్నదా అని రెండు దిక్కుల రెండు పొయ్యిరాళ్ళు పెట్టి మూడో దిక్కు మోకాలు వానిచ్చి తా వంట ఎత్తున్నాడు. మూడు దిక్కుల్లా మూడు పొయ్యిరాళ్ళు పెట్టి వంట వేయాలి. ఆ పెద్ద మనిషి దగ్గరికి పోయి మేము చెప్పత్తమా అని గంగలకేలి మునులైనా గాని గంగలకేలి నడిచి వస్తున్నారు ఏడుగురు మునులో. అయ్యో అయ్యరావు పెద్ద మనిషి రామారావు,
అయ్య రామ పెద్ద మనిషి రామ రామ,
అయ్యో అయ్యరావు పెద్ద మనిషి రామారావు,
అయ్య రామ పెద్ద మనిషి రామ రామ,
అయ్యో ఏ ఊరు ఉన్నదయ్య రామారావు,
ఎవరు ఉన్నారయ్య రామ రామ,
అయ్యో ఏ పల్లె ఉన్నదయ్య రామారావు,
ఏ పల్లె ఉన్నారయ్య రామ రామ.
ఏ ఊరు ఉన్నది తండ్రి, ఏ పల్లె ఉన్నది, నీకు తినే నేర్పు ఉన్నది కానీ వండుకునే నేర్పు లేదయ్యా. మూడు దిక్కుల మూడు పొయ్యిరాలు పెట్టి బంగారు బాణవ పొయ్యి మీద పెట్టి బంగారు బాణవల అన్నం వండాలి గాని రెండు దిక్కుల రెండు పొయ్యిరాలు పెట్టిన మూడో దిక్కుని మోకాలు వానిచ్చి వంట ఎత్తనో గట్ల కాదు లెక్క అని ఏడుగురు మునులు వలుకుతున్నారట. ఏడుగురు మునులు వలిక వరకల లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. అయ్యా మునులారా, నాకు తినే నేర్పు ఉన్నది, వండుకునే నేర్పు ఉన్నది, నేను మాత్రం అనగానే మీరు గంగలకెళ్ళి బయటకు రావాలని ఉపాయం చేసినయ్యా. నా ఊరు ఎక్కడ, నా పల్లె ఎక్కడ అని అంటుర్రు. నేను ఇక్కడికి దగ్గర ఎండికొండ ఏలేటి లోకాల శంకరుని నేను, ఈ లోకాల శంకరుని ఈ లోకానికి దాత నేనున్నా, నా పేరు లోకాల జంగమయ్యా అని అంటారు. నాకు ఒక్క లేక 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 ఒక్కగాని ఒక బిడ్డ ఉన్నది. నా బిడ్డ పేరు రేణుక ఎల్లమ్మ. లగ్గానికి నా బిడ్డ లగులు కోరి ఉన్నది, పెళ్లికి నా బిడ్డ ప్రేమ ఎంది ఉన్నది. నా బిడ్డకు లగ్గం చేయాలంటే నా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఏమన్నది, నా ఓలే వరాన పుట్టిన వరపుత్రుని లగ్గం చేసుకుంటానన్నది. నా బిడ్డ రేణుక ఎల్లమ్మ వరాన పుట్టిన వరపుత్రుని లగ్గం చేసుకుంటాను అన్నది. మీరు వరాన పుట్టిరు వరపుత్రులు ఉన్నారు, చెమట లోపల పుట్టిర్రు కాబట్టి మీ ఏడుగురు నా ఎంబట వచ్చినట్టు ఉంటే ఎండికొండ మీద నా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఎవరిని ఇష్టపడుతుందో వారిని నా ఏ బిడ్డకి ఇచ్చి లగ్గం ఎత్తనన్నాడు శివజంగమయ్యా. అప్పుడు ఏడుగురు మునులు ఏమనుకున్నారు, నాకు మాక అయ్యలేదు, అవ్వలేదు, తల్లి లేదు, తండ్రి లేదు, ఎవరో పిలిచి పిల్లనిస్తారా అంటే కులం తక్కువ అన్నట్టుగా మేము ఎల్లా అయిన బిడ్డనిచ్చి మాకు లగ్గం చేస్తానన్నాడు కాబట్టి ఈయన ఎమ్మడి పోయి ఎండి కొండకు పోయి రేణుక ఎల్లమ్మ లగ్గం చేసుకుంటామని ఏడుగురు మునులు అయినా గాని లోకాల శంకరుని ఎమ్మడి ఎండికొండ కత్తున్నారు. ఓ పెద్దలారా, అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో తండ్రివాడు రా సంగమయ్య రామ రామ.
దండవాడ జంగామయ్య రామ రామ.
అయ్యో ఏడుగురుగా మునులాని రామ రామ.
ఎడుగురగా మనోరాను రామ రామ.
అయ్యో మునులాను తోలుకొని రామ రామ.
మునులను దోలుకొని రామ రామ.
అయ్యో ఎండి కొండకు వస్తాడేమో రామ రామ.
ఎండుకొండకు వస్తారేమో రామ రామ.
అయ్యో పైడి కొండకు వస్తాడేమో రామ రామ.
పైడికొండకు వస్తారేమో రామ రామ.
ఏడుగురు మునులను తోలుకొని ఎండు కొండకు పైడి కొండకు రేణుక ఎల్లమ్మ దగ్గరికి ఆనాడు కనుకనేమి లోకాల శంకరుడు ఏడుగురు మునులను తోలుకొని వస్తున్నాడాట. ఒంటి స్తంభం మేడా మీద రామ రామ.
వచ్చేటమ్మ మేడా మీద రామ రామ.
అయ్యో ఒంటి స్తంభం మేడా మీద రామ రామ.
వచ్చేటమ్మ మేడా మీద రామ రామ.
అయ్యో రేణుకాని ఎల్లమ్మ దేవి రామ రామ.
రేణుకాన ఎల్లమ్మ దేవి రామ రామ.
అయ్యో కళ్ళవారా
రామ రామ.
కల్లవారవ దూడావట రామ రామ.
అమ్మవారు రేణుకి ఎల్లమ్మ కనుక వంటి స్తంభం మీద ఏనాడు ఉన్నారు లోకాల శంకరుడు అనుకునే ఏడుగురు మునులను ఏనాడు తోలుకొని వస్తున్నాడు.
అబ్బా బాబా మా నాయన ఈ లోకాల శంకరుడు ఎంట ఏటి వాడు ఉన్నాడు, ఎంట గుడ్డి వాడు ఉన్నాడు. ఒక ఆడిదానికి ఏడుగురు మగవాళ్ళు అంటే లోకం మీరు నవ్వుల పాలు అయిపోతున్నా అని అప్పుడు అమ్మ రేణుక ఎల్లమ్మ అగోగానాడు రేణుక ఎల్లమ్మ అబ్బా బాబా నాయన నాడు మరి ముగ్గురు మేనభావం తోలుకుని వచ్చిన వాళ్ళ నాటి దిన మందు మరి ఇప్పుడు కానీ లోపల ఏడుగురు మూడులో తోలుకుని వస్తున్నావు. ఒక ఆడిదానికి ఏడుగురు మూడు అంటే నలుగురు లోపల నవ్వుల పాలైపోతున్నా అని మరి ఏ నాడు కనుక నీకు అప్పుడు రేణుక ఎల్లమ్మ మనసులో ఏం బుద్ధి పుడుతుంది? అబ్బాబా నా మేనభావాలకు పెట్టలేదు పట్టు పంజము. మరి గదే పట్టు పంజం కనుక ఏడుగురు మునులకు పెడితే ఏడుగురు మునుల వీరులు దురులు శీరులు అయితే పట్టు పంజం గెలిచిన లగ్గమాడుతున్నా అని దిగ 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 రేణుక ఎల్లమ్మ నాయన వేడి చేరవస్తున్నది. ఆ రేణుక ఎల్లమ్మ నాయన లోకాల శంకర ఏమైనా ఆయన నాకు తగ్గ వరం తోలుకొని వచ్చినవా?
బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీ ఓల వరాన పుట్టిన వరపుత్రుని లగ్గం చేసుకుంటున్నావు నా బిడ్డ రేణుక ఎల్లమ్మ. వీళ్ళు వాడి దానికి పుట్టలేదు, వంశం చెందిరు, మగవానికి పుట్టలేరు, మోక్షం చెందిర్రు. చెమట లోపల పుట్టిన ఈ యొక్క ఏడుగురు ముళ్ళను తోలుకొని వచ్చిన ఏడుగురు ముళ్ళను ఎవరి ఇష్టమైతే వారి రెక్క పడితే, ఏ లొల్లి, ఏడుగురు ముళ్ళలో ఎవరిని ఇష్టమైతే నువ్వు వారు రెక్క పడతావో, ఏడుగురు ముళ్ళలో ఎవరిని రెక్క పడతావో వాడిని ఇచ్చి నీకు లగ్గం చేస్తా బిడ్డ. ఏడుగురు ముళ్ళ.